హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మొన్న 2 డేస్ బ్యాక్ పెట్టిన వీడియో సూపర్ సక్సెస్ చేశారండి. స్టాక్ క్లియరెన్స్ సేల్ పెట్టాం కదా, త్రిపుర ఐటమ్ చాలా బాగా కొన్నారండి. మీ అందరూ చాలా ధన్యవాదాలండి. అలాగే త్రిపుర ఐటెంలో ఇంకొన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఇవి కూడా క్లియరెన్స్ సేల్ కింద మీకు 30% ఆఫర్లోనే ఇస్తున్నామండి. వీటిని కూడా వాటి మాదిరిగానే కొని మీరు ఈ వీడియోని కూడా సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇవి కూడా చాలా మంచి క్వాలిటీ, మంచి కలర్స్ ఇచ్చామండి. కాకపోతే ఇవి ఎక్కువ లంగావోణి మోడల్స్ ఉన్నాయండి. వీటిలో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. అదేవిధంగా మీరు మా వీడియోని చూడంగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో ఫస్ట్ ఐటమ్ అండి, త్రిపుర సిల్క్ పోచంపల్లి బోర్డరు లంగావోణి మోడల్ శారీస్ అండి. చాలా మంచి కలర్స్ నేయించామండి. ఇందులో చాలా బాగా వెళ్ళినాయి. ఇంకొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయండి. చూడండి, మంచి కలర్స్ అన్నమాట. ఇది మ్యాంగో కలర్ పాట్నా అండి. మ్యాంగో కలరు పాట్నా, పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీను. ఈ కుర్చీలు వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ వస్తుందండి. యాక్చువల్గా ఏంటంటే తర్వాత మార్చాము మోడల్ ఇది. ఇక్కడ యాక్చువల్ మ్యాంగో కలర్ రావాలి, కానీ డార్క్ గ్రీన్ వేసాడు మావాడు, కల్నేత వేసాడు అనమాట. ఇది కూడా ఒక వెరైటీగానే ఉందండి, చాలా బాగుంటుందండి. యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి మీకు 1300 అండి. ఇది కూడా మీకు 30% ఆఫర్లో ఇస్తున్నామండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది పెసరపచ్చ అండి, చాలా బాగుంటుందండి ఇది క్వాలిటీ. చూడండి అండి, పెసరపచ్చ రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఈ పెసరపచ్చ కలర్ వస్తుంది. కుచ్చిళ్ళలో ఈ రత్నావళి వస్తుందండి. కుచ్చిళ్ళు, పళ్ళు, బ్లౌజు ఒక కలర్ ఉంటుంది, మిగతా శారీ అంతా కూడా ఒక కలర్ ఉంటుందండి. ఇవి Tripura silk Pochampally border plain లంగా ఓణి మోడల్ శారీస్ అండి. దీనిలో కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తానండి. ఇది 1300 అండి యాక్చువల్ ధర. మీకు 30% ఆఫర్ కింద ఇస్తున్నామండి. ఎందుకంటే క్లియరెన్స్ సేల్ పెడుతున్నామండి, ఈ రన్నింగ్ కదండి, క్లియరెన్స్ సేల్ పెడుతున్నాం అనమాట. సో ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకోండి అందరూ కూడా. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి combination. Parrot green with mango అండి. చూడండి అండి, చాలా బాగుంటాయండి ఈ కలర్ కాంబినేషన్స్. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజు శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ ఉంటుందండి. ఈ కుచ్చిళ్ళలో ఈ కలర్ వస్తుంది అనమాట, మ్యాంగో కలరు. ప్లెయిన్ శారీస్ అండి ఇవి, చాలా బాగుంటాయండి కట్టుకోవడానికి, చాలా మోడల్గా కూడా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ విత్ మ్యాంగో అండి.
బేబీ పింక్ విత్ మ్యాంగో అనమాట. చూడండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ లో ఉంటుందండి. కుర్చీలు వచ్చేటప్పటికి మ్యాంగో వస్తుందండి మీకు. చాలా మంచి కాంబినేషన్స్ అండి ఇవి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. త్రిపుర సిల్క్ ఐటమ్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ ఇది. కనకాంబరం విత్ డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్ పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళు వస్తాయి అనమాట. పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళు డార్క్ గ్రీను. శారీ అంతా కూడా కనకాంబరం షేడ్ వస్తుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. లంగా ఓణి మోడల్ శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత విత్ లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్ విత్ చంద్రకాంత అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్. చంద్రకాంత చాలా బ్రైట్ గా ఉందండి. పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళు ఈ చంద్రకాంత కలర్ వస్తుందండి. ఇది కుచ్చిళ్ళు. శారీ అంతా కూడా లైట్ గ్రీన్ కలర్ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్స్ సెట్ అయినాయండి ఇందులో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ విత్ లైట్ రత్నావళి అండి. ఎందుకంటే వీటిలో డార్క్ కలర్ పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళు డార్క్ కలర్ ఇచ్చి శారీ అంతా కూడా లైట్ కాంబినేషన్స్ వేసామండి. దీనిలో చాలా బాగా సేల్ అయినాయండి. మాకు కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి, అందుకోసం అని చెప్పి ఆఫర్లో పెట్టేసామండి. ఇది కుచ్చిళ్ళు అండి. ఇది కుచ్చిళ్ళు గ్రీను, ఈ లైట్ రత్నావళి శారీ అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఈ త్రిపుర సిల్క్ అంటే కాటన్ విత్ సిల్క్ మిక్స్డ్ అండి. ఇది ఎవరు కూడా పట్టు అనుకోవద్దండి, పట్టు వేరు సిల్క్ వేరండి. చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇవి తెలియని వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. సిల్క్ పట్టు ఒకటే అనుకుంటున్నారు. సిల్క్ వేరండి, పట్టు వేరండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Baby pink with light green అండి. Baby pink with light green అనమాట. బేబీ పింక్ పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళు వస్తుందండి. ఈ పింక్ కలరు శారీ అంతా కూడా లైట్ గ్రీన్ లో ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీ అండి. ఇప్పుడు ఈ కలర్స్ అన్ని కూడా ప్లెయిన్ కలర్స్ అండి. నేను చూపించిన శారీస్ ప్లెయిన్ శారీస్ అనమాట. Tripura silk, Pochampally border, plain లంగావోని శారీస్ అండి. వీటి కాస్ట్ వచ్చి 1300, మీకు 30% డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. అంటే 330 తగ్గుతాయండి. అంటే 390 రూపాయలు, అంటే మీకు 910 రూపాయలు పడుతుందండి శారీ కాస్ట్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటము. ఇవి కూడా సేమ్ ఐటమ్ అండి. త్రిపుర సిల్క్, పోచంపల్లి బోర్డరు, లంగా ఓని మోడలు. బట్ ఈ శారీ కొంచెం డిఫరెంట్ గా ఉంటుందండి. ఏంటి తేడా అంటే పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళు యాజ్ it is అండి, ఒకటే కలరు, రత్నాల కలర్ ఉంటుంది. బట్ శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా స్ట్రైప్స్ ఉంటుందండి. ఈ విధంగా స్ట్రైప్స్ ఉంటుందంట శారీ మొత్తం. పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళు ప్లెయిన్ ఏనండి. మళ్ళీ ఇదిగోండి, ఈ రత్నావళి ఈ కుచ్చిళ్ళలోకి వస్తుంది, ప్లెయిన్ కలర్ ఉంటుంది అనమాట. ఈ ఎల్లో కలర్ వచ్చేటప్పటికి శారీ కలర్ లెమన్ ఎల్లో.
ఇది వైలెట్, సారీ, రత్నావళి పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండి, లైట్ ఎల్లో వస్తుంది. మంచి కాంబినేషన్ అండి. ఇవి కూడా చాలా బాగుంటాయండి కట్టుకుంటే. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. తర్వాత దీని రేట్ వచ్చేటప్పటికి మీకు 1350 రూపాయలు అండి మనం సేల్ చేసిన రేటు ఇంతకు ముందు. దీని మీద కూడా 30% డిస్కౌంట్ ఇస్తున్నామండి మీకు 1350 రూపాయలు. దీని మీద కూడా 30% డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఇది మీకు వచ్చేటప్పటికి 945 రూపాయలు పడుతుందండి ఈ శారీ. ఈ శారీ మీకు 945 రూపాయలు పడుతుందండి. ఇదిగో చూడండి ఇంకొక శారీ, ఇది వైలెట్ విత్ కనకాంబరం అండి. చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా వైలెట్ పళ్ళు బ్లౌజు కుర్చీలు వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది వచ్చేటప్పటికి కుర్చీల్లోకి వస్తుందండి. ఈ విధంగా వస్తుంది కదా, కుర్చీలు ఎట్లా వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం కలర్ ఉంటుంది, దాని మీద స్ట్రైప్స్ ఉంటుందండి. మీరు కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది త్రిపుర సిల్క్ ఐటమ్ అండి, washable item, colour guarantee item అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి విత్ కనకాంబరం అండి. రత్నావళి విత్ కనకాంబరం అండి. అంటే పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళు మీకు రత్నావళి షేడ్లో ఉంటుంది. శారీ అంతా కూడా ఇదిగోండి కనకాంబరం, దీని మీద ఈ విధంగా స్ట్రైప్స్ ఉంటుందండి. 1350 రూపాయల చీరను మీకు 30% డిస్కౌంట్ తోటి 945 రూపాయలకే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ విత్ పింక్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్లో వస్తుంది. పళ్ళు బ్లౌజు ప్లస్ కుచ్చిళ్ళు అండి. కుచ్చిళ్ళు కూడా బ్లాక్ కలర్లో ఉంటుంది దీనికి. ఇట్లా వస్తాయి కదా కుచ్చిళ్ళు. శారీ అంతా కూడా స్ట్రైప్స్ ఉంటుందండి. పింక్ కలర్ అండి, లైట్ పింక్ కాంబినేషన్ అన్నమాట. ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది chocolate colour with lemon yellow అండి. పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళు చాక్లెట్ కలర్ వస్తుంది దీనికి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది కుచ్చిళ్ళు అండి. కుచ్చిళ్ళు ఇలా వస్తాయి కదా, కుచ్చిళ్ళు చాక్లెట్ కలర్. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్లో ఉంటుందండి. చాలా మంచి కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఇయర్ ఎండింగ్ సందర్భంగా మీకు ఈ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరూ ఉపయోగపెట్టుకోండి అండి. ఇది రెగ్యులర్ కాంబినేషన్ అండి, మంచి combination. Red with are blue అండి, సారీ రెడ్ విత్ are blue అంటే రాయల్ బ్లూ అండి. రెడ్ కలర్ పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళు రెడ్ కలర్లో వస్తాయండి. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కలర్లో ఉంటుంది. దీని మీద స్ట్రైప్స్ ఉంటాయండి. ఈ స్ట్రైప్స్ కూడా కాంట్రాస్ట్ అండి. అంటే పళ్ళు బ్లౌజు ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ స్ట్రైప్స్ ఉంటాయండి శారీకి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ విత్ ఆరెంజ్ అండి. Parrot green with light orange అండి. ఇది లైట్ గా ఉంటుంది కలరు చూడండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళు. ఇది కుచ్చిళ్ళలోకి వస్తుందండి. ఇది కుచ్చిళ్ళలోకి వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. దాని మీద మీకు ప్యారెట్ గ్రీన్ కలర్ స్ట్రైప్స్ ఉంటాయి అన్నమాట. చాలా మంచి కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ప్యారెట్ గ్రీన్ విత్ పింక్ అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజు, కుచ్చిళ్ళు కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. ఇది కుచ్చిళ్ళు. శారీ అంతా కూడా ఈ పింక్ కలర్ స్ట్రైప్స్ ఉంటాయండి ఈ విధంగా. సో ఇవి ఏంటంటే ఇందులో ఒక 7-8 కలర్స్ చూపించానండి. త్రిపుర సిల్క్, పోచంపల్లి బోర్డరు, లంగావోని మోడల్ స్ట్రైప్ శారీస్ అండి ఇవి. లంగావోని మోడల్ స్ట్రైప్స్ అన్నమాట. ఇది స్ట్రైప్స్ ఈ విధంగా ఉంటాయి శారీస్కి. స్ట్రైప్స్ మోడల్ శారీస్ అండి. దీని యాక్చువల్ ధర వచ్చేటప్పటికి మీకు 1350 రూపాయలు పడుతుందండి. ఈ శారీస్ మీకు 30% ఆఫర్లో ఈ ఎండింగ్ స్టాక్ క్లియరెన్స్ సేల్ సందర్భంగా 30% డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఇవి 945 రూపాయలు పడుతుందండి ఈ శారీ. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. తర్వాత నిన్న వీడియోలో, మొన్న 2 డేస్ బ్యాక్ వీడియోలో షిప్పింగ్ ఫ్రీ అడుగుతున్నారండి చాలామంది. ఇది చాలా అన్యాయం కదండి. మేము 30% ఆఫర్ ఇస్తున్నామంటే ఆల్మోస్ట్ మేము ఒక చీరకి సుమారుగా 100 రూపాయలు లాస్ తోటి అమ్ముతున్నాం అంటే స్టాక్ క్లియరెన్స్ అని. మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ అంటే కష్టం కదండి. కాబట్టి మా కస్టమర్స్ అందరూ గమనించాలండి, షిప్పింగ్ ఫ్రీ అయితే రాదండి, షిప్పింగ్ మీరే పే చేసుకోవాలండి. ఇది 30% డిస్కౌంట్ ఇస్తున్నాం కాబట్టి మీరు కొంచెం గమనించండి అండి. ఐటమ్ అండి ఇది. ఇవి కూడా లంగా ఓని మోడల్ శారీసేనండి. కాకపోతే కలంకారీ ప్రింట్ వేయించామండి. లంగా ఓని కలంకారీ ప్రింట్ శారీస్ అండి. చాలా బాగుంటాయండి డిజైన్స్ ఇవి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ సెట్ అయినాయండి వీటిలో కూడా. ఇవి కూడా పోచంపల్లి బోర్డర్ బోత్ సైడ్స్ ఉంటాయి మీకు. లంగా ఓని మోడలు ఇది చాలా డిఫరెంట్గా ఉంటాయండి. చూడండి, ఇది పళ్ళు అండి. ఈ పళ్ళు మీద బుట్టా ప్రింటింగ్ వస్తుందండి, కలంకారీ ప్రింట్. ఇది బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. తర్వాత ఇది ఏంటంటే డిఫరెంట్గా ఉంటుందండి కుచ్చిళ్ళు. ఈ కుచ్చిళ్ళ వరకు సన్న ఫ్లవర్ డిజైన్స్ వేసామండి. ఇదిగోండి, కుచ్చిళ్ళ వరకు సన్న ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది. శారీ అంతా కూడా పిట్టలతోటి లతలు లతలుగా మోడర్న్ డిజైన్ అండి. చాలా బాగుంటుందండి. ఇవి మంచి కాంబినేషన్స్ అండి. ప్రింటింగ్ కానీ క్వాలిటీ కానీ శారీ క్వాలిటీ కానీ ప్రింట్ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. త్రిపుర సిల్క్ ఐటమ్ అండి ఇది. చాలా మంచి క్వాలిటీ. యాక్చువల్గా ఈ చీర ధర వచ్చేటప్పటికి 1500 రూపాయలండి. ఇది కేవలం మీకు 1050కే ఇస్తున్నామండి. అంటే 30% లెస్ అండి. అంటే 350లో 450 రూపాయలు లెస్ చేసి 1050 రూపాయలకే ఇచ్చేస్తున్నామండి. స్టాక్ క్లియరెన్స్ డిస్కౌంట్ సందర్భంగా మీకు ఇస్తున్నామండి ఈ ఆఫర్ని. కాబట్టి ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకోండి. చాలా మంచి ఐటమ్ అండి ఇది. కలంకారీ ప్రింట్లో లంగావోణి మోడల్ అండి, త్రిపుర సిల్క్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ గ్రే అండి. ఇది ఆరెంజ్ విత్ గ్రే అనమాట. శారీ అంతా కూడా గ్రే కలర్లో వస్తుంది. పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళు వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ ఉంటుందండి. ఇది బ్లౌజు, ఇది చూడండి అండి, ఇది కుచ్చిళ్ళు అనమాట. కుచ్చిళ్ళు వచ్చేటప్పటికి సన్న ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. శారీ అంతా కూడా బ్యూటిఫుల్ కలంకారీ ప్రింట్ అండి. శారీ చినిగిపోయే వరకు కూడా మీకు ప్రింట్ అలాగే ఉంటుందండి. డెఫినెట్గా చాలా మంచి క్వాలిటీ తోటి చేసామండి. కాబట్టి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇటువంటిది sorry, next colour combination parrot green with కనకాంబరం అండి. ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు, బ్లౌజు, కుచ్చిళ్ళు వస్తుందండి. పళ్ళు, బ్లౌజు, ఇది కుచ్చిళ్ళు అండి. కుచ్చిళ్ళు వచ్చేటప్పటికి సన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా మామూలు ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ కనకాంబరం అండి. మంచి కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి విత్ రెడ్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ప్లస్ కుచ్చిళ్ళు కూడా రెడ్ కలర్లోనే ఉంటుందండి. శారీ అంతా కూడా రత్నావళి కలర్లో విత్ ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా మంచి డిజైన్స్ అండి. ఒరిజినల్ కలంకారీ ప్రింట్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది చూడండి. ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ ఇది. Parrot green with mustard yellow combination అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు మస్టర్డ్ ఎల్లో వస్తుంది అనమాట. ఇది మస్టర్డ్ ఎల్లో కలరు. దీని మీద బుటాస్ ఉంటాయండి పళ్ళుకి. శారీ అంతా కూడా ఇది బ్లౌజు. శారీ అంతా కూడా ఈ పిట్టలతోటి డిజైన్ ఉంటుందండి ఇది. ఇది వచ్చేటప్పటికి కుచ్చిళ్ళలో సన్న ఫ్లవర్ డిజైన్ అండి. శారీ అంతా కూడా పిట్టలతోటి లతలతోటి డిజైన్ ఉంటుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ కనకాంబరం అండి. ప్యారెట్ గ్రీన్ విత్ కనకాంబరం. శారీ అంతా కూడా ఇదిగోండి ఈ డిజైన్ ఉంటుందండి. ఈ పిట్టలు లతలు చాలా బాగుంటాయండి. పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళు వచ్చేటప్పుడు ఇది కుచ్చిళ్ళు అండి. ఇది కుచ్చిళ్ళు డిజైన్ చాలా బాగుంటుంది. ఇది శారీ లుక్ అండి, ఈ విధంగా ఉంటుంది మీరు కట్టుకుంటే. ఈ కుచ్చిళ్ళు, ఇది శారీ అన్నమాట. పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళు ప్యారెట్ గ్రీన్, మిగతా శారీ అంతా కూడా కనకాంబరం కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది లైట్ పెసర్ అండి. ఇది లైట్ పెసరపచ్చ శారీ అనమాట. పళ్ళు బ్లౌజు కుర్చీలు వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు, ఇది బ్లౌజు, ఇది కుచ్చిళ్ళు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కుచ్చిళ్ళు డిజైన్ వచ్చి సన్న డిజైన్ ఉంటుంది. శారీ డిజైన్ వచ్చి మామూలు ఫ్లోరల్ డిజైన్ ఉంటుందండి. మంచి కాంబినేషన్స్ అండి ఇవి. మంచి డిజైన్స్ కూడా సెట్ అయినాయండి. మంచి సేల్ జరిగినాయండి. ఇవి దాదాపు గత 2 సంవత్సరాల నుంచి అమ్ముతూనే ఉన్నామండి ఈ శారీస్. చాలా మంచిగా ఉందండి. ఇది క్రీమ్ విత్ మస్టర్డ్ ఎల్లో అండి. చూడండి, క్రీమ్ విత్ మస్టర్డ్ ఎల్లో. అది ఇది మ్యాంగో లాగా ఉందండి. మ్యాంగో షేడ్ డబుల్ కొంచెం డార్క్ గా ఉంది కాబట్టి దీన్ని మ్యాంగో అనుకోవచ్చు. పళ్ళు బ్లౌజు ప్లస్ కుచ్చిళ్ళు ఈ మ్యాంగో షేడ్ వస్తుందండి. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. ఫ్లవర్ డిజైన్ ఉంటుంది దీని మీద. చాలా బాగుందండి డిజైన్ చూడండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది మస్టర్డ్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో అనమాట. పళ్ళు బ్లౌజు మస్టర్డ్ ఎల్లో ఉంటుంది. కుచ్చిళ్ళు కూడా మస్టర్డ్ ఎల్లో ఉంటుందండి. ఇది సారీ, ఇది ప్లెయిన్ శారీ అండి. ఇది ప్లెయిన్ శారీ అండి, లంగా ఓణి కాదు. యాక్చువల్గా మొన్న వీడియోలో పెట్టాల్సింది కలిసిపోయినట్టుంది. చూడండి, ఇది మామూలు ప్లెయిన్ శారీ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఫ్లోరల్ డిజైన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఇది లంగా ఓణి కాదండి, పింక్ విత్ మస్టర్డ్ మామూలు శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ లంగా ఓణి మోడల్లోనే బుటా శారీస్ అండి ఇవి. లంగావోణిలోనే బుటా శారీస్ త్రిపుర సిల్క్ ఐటమేనండి. కాకపోతే దీని రేట్ వచ్చి యాక్చువల్గా 1800 అండి. రెండు మోడల్స్ ఉన్నాయి దీనిలో, చూపిస్తాను రెండు కలర్స్. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది, జర్రీ పళ్ళు వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఈ విధంగా బుటాస్ ఉంటాయండి. ఇది ఈ వైలెట్ వచ్చి కుచ్చిళ్ళలో వస్తుందండి. మళ్ళీ శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి ఇట్లా వస్తుంది శారీ, రత్నావళి కలర్ లో ఉంటుంది. కుచ్చిళ్ళలో వైలెట్ కలర్ వస్తుంది అనమాట. అంటే పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళు వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ లో ఉంటుంది. దాని మీద ఈ విధంగా బుటాస్ ఉంటాయండి. ఇది దీని రేట్ వచ్చేటప్పటికి 1800. ఇది కూడా మీకు 30% డిస్కౌంట్ లోనే ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ అండి. ఇది దీనిలో పింక్ విత్ గ్రీన్ అండి. ఇది పింక్ కలర్ విత్ గ్రీన్ అండి. అంటే పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, కుచ్చిళ్ళు కూడా ఇదే వస్తుందండి. చూడండి, పింక్ కలర్ పళ్ళు, రిచ్ పళ్ళు. ఇది బ్లౌజు. ఇది వచ్చేటప్పటికి శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఇది కుచ్చిళ్ళు అండి. ఇది డిఫరెంట్ మోడల్ గా నేయించామండి. ఇది పింక్ కుచ్చిళ్ళు వచ్చేటప్పటికి మీకు సన్న బుట్ట వస్తుందండి. గ్రీన్ శారీ అంతా కూడా ఈ విధంగా బుటాస్ ఉంటాయండి. ఈ రెండు కలర్స్ ఉన్నాయండి దీనిలో. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీని కాస్ట్ 1800 అండి. ఇది కూడా మీకు 30% లెస్ తోటి ఇస్తున్నామండి. ఇది 1260 రూపాయలు పడుతుందండి మీకు. 1800 శారీ 1260కే ఇస్తున్నామండి. ఇది ఒక ఐటమ్ అండి, 40-40 చెక్ అంటామండి దీన్ని. ఇది రత్నావళి విత్ ఆరెంజ్ అండి శారీ.
రత్నావళి ఆరెంజ్ మామూలు శారీస్ ఏనండి ఇవి, లంగావోణి కాదు. పళ్ళు బ్లౌజ్ మీకు రత్నావళి కలర్ ఉంటుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అంతా కూడా ఈ విధంగా చెక్స్ వస్తుందండి. ఇది 40-40 చెక్ అంటామండి. 40-40 చెక్ అంటే 40 కవ్వలతో ఉంటుందండి ఈ చెక్ సైజ్ అనమాట. అది 40-40 అనేది చాలా బాగుంటుందండి క్వాలిటీ ఇవి. దీని యాక్చువల్ ధర వచ్చేటప్పటికి 1000 రూపాయలండి. మీకు ఇది కూడా 30% డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. అంటే 700 రూపాయలు పడుతుందండి మీకు ఈ శారీ. ఇవి రెండు శారీస్ ఉన్నాయండి. ఈ చెక్స్ 40-40 సేమ్ కలర్ రెండు శారీస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అడగండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది డబుల్ ఇక్కత్ శారీస్ అండి. త్రిపుర సిల్క్ లో డబుల్ ఇక్కత్. ఇప్పుడు ఇదే మోడల్ నెక్స్ట్ మీకు త్రిబుల్ పట్టులో కూడా నేర్పిస్తామండి, మంగళగిరి పట్టులో కూడా. చూడండి, డబుల్ ఇక్కత్ అంటే రెండు ఇక్కత్ బోర్డర్స్ ఉంటాయి అన్నమాట. దీనిలో ఇదే కలర్ శారీస్ రెండు ఉన్నాయండి. కేవలం రెండు శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇది చూడండి కాంబినేషను, ఆర్ బ్లూ కలర్ కి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆర్ బ్లూ వస్తుందండి. చూడండి పళ్ళు ఏ విధంగా ఉందో, పళ్ళు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది బ్లౌజు, దీనికి రేడియం గ్రీన్ కలర్ శారీ వస్తుందండి. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ కలర్ లో ఉంటుంది. కాకపోతే బోర్డర్ వచ్చేటప్పటికి మీకు డబుల్ ఇక్కత్ బోర్డర్ వస్తుందండి. ఇదే కలర్ శారీస్ రెండు ఉన్నాయండి. యాక్చువల్గా దీని ధర 1400 అండి. ఇది 30% లెస్ ఇస్తున్నామండి. ఈ శారీస్ కూడా 1400 శారీస్ని 30% లెస్ తోటి ఇస్తున్నామండి. కేవలం రెండు శారీస్ మాత్రమే ఉన్నాయి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మీకు ఇది 1120 రూపాయలు పడుతుందండి ఈ శారీ. లెస్ పోను 30% లెస్ పోను మీకు 980 రూపాయలకు వస్తుందండి ఈ శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. కేవలం రెండు శారీస్ మాత్రమే ఉన్నాయండి ఇవి. ఇది త్రిపుర సిల్క్ కట్బుటా శారీస్ అండి ఇవి. ఇవి రిచ్ పళ్ళుతోటి మంచి బుట్టాలతోటి ఉంటాయండి శారీస్. కడ్డీ బోర్డర్ కూడా కొంచెం ఉంటుందండి, పెద్ద బోర్డర్ ఉంటుంది. కింద వైపు కొంచెం పెద్ద బోర్డరు, ఎడమ వైపు కూడా సేమ్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి, 2.5 ఇంచెస్. ఇవి చాలా బాగుంటాయండి. రెడ్ కలర్ పాట్నా తోటి బాటిల్ గ్రీన్ శారీ అండి. చూడండి, ఇది శారీ అంతా కూడా ఇదే విధంగా బుట్టాస్ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. రెడ్ విత్ బాటిల్ గ్రీన్ మంచి కలర్ కాంబినేషన్ అండి. త్రిపుర సిల్క్ కట్బుటా శారీ. యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి 1600 అండి. అంటే ఇది కూడా ఆపేస్తున్నామండి, ఎందుకంటే ఇదే ఐటమ్ మనం మంగళగిరి కాటన్ సిల్క్ లో నేర్పిస్తున్నామండి. అందుకని ఈ త్రిపుర సిల్క్ లో ఆపేస్తున్నాం అనమాట. ఇది 1600 పడుతుందండి శారీ. దీన్ని కూడా మీకు 30% లెస్లో ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత విత్ లైట్ గ్రీన్ అండి. చూడండి, ఇది చంద్రకాంత పళ్ళు, పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది. దాని మీద రెండు రకాల బుట్టాలు ఉంటాయండి. కొన్ని జర్రీ బుట్టాలు ఉంటాయి, కొన్ని థ్రెడ్ కూడా ఉంటుందండి. కానీ ఈ శారీకి గోల్డ్ అండ్ సిల్వర్ జర్రీ తోటి బుట్టాలు వేసామండి. కింద పైన కూడా కడ్డీ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు ఉంటుందండి, జర్రీ పళ్ళు. మంచి కాంబినేషన్ అండి ఇది. చంద్రకాంత విత్ లైట్ గ్రీన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది లెమన్ ఎల్లో విత్ రెడ్ అండి. Lemon yellow with red. Sari అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ లో ఉంటుందండి. మంచి కాంబినేషన్ ఇది కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ ఉంటుందండి. ఈ విధంగా శారీ అంతా కూడా ఇదండి, రెడ్ కలర్ లో ఉంటుంది. దాని మీద జర్రీ తోటి ప్లస్ థ్రెడ్ వర్క్ తోటి బుటాస్ ఉంటాయండి. మీనా వర్క్ బుటాస్ ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆపోజిట్ అన్నమాట. ఇందాక రెడ్ రత్నావళి, ఇదేమో రత్నావళి విత్ రెడ్ అండి. అంటే రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, రత్నావళి కలర్ శారీ వస్తుందండి. ఇది చూడండి, రిచ్ పళ్ళు ఉంటుంది, జర్రీ పళ్ళు. శారీ అంతా కూడా రత్నావళి కలర్ లో వస్తుంది ఈ విధంగా. దీని మీద మీనా కలర్ బుటాస్ ఉంటాయండి ఈ విధంగా శారీ అంతా కూడా. ఇది కేవలం 1600కి అమ్మామండి మనం, అమ్మినంత కాలం కూడా. దీన్ని ఇప్పుడు మీకు 30% డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. చాలా బంపర్ ఆఫర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి శారీస్ ని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ మ్యాంగో అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ లో ఉంటుందండి. ఈ విధంగా చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి బుటాస్ కూడా. ఇది సిల్వర్ అండ్ గోల్డ్ జరీ బుటాస్, చాలా ముచ్చటగా ఉన్నాయండి బుటాలు. పీకాక్ బుటా ఒకటి, ఫ్లవర్ బుటా ఒకటి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నాథ శారీ అండి. చూడండి, ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా కూడా కల్నాథ శారీ అండి. ఈ కలర్ వచ్చేటప్పటికి డబుల్ షేడెడ్ శారీ అన్నమాట. మంచి కాంబినేషన్. దీని మీద కూడా రెండు రెండు కలర్స్ తోటి బుటాస్ తీశారండి. రెండు జర్రీలతోటి, సిల్వర్ అండ్ గోల్డ్ జర్రీలతోటి బుటాలు తీశారు. చాలా బాగా ఉందండి శారీ. కలర్ కూడా కొత్త కలర్ అండి, చాలా బాగుంది. ఇది వంగ పువ్వు కలర్ కాకుండా అట్లా కొంచెం పింక్ కాకుండా ఉందండి. చాలా మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి.
ఇది కోమలి కలర్ అండి. ఇది యాక్చువల్గా రత్నావళి పాట్నా. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా కోమలి కలర్ అన్నమాట. ఇది ఈ విధంగా ఉంటుందండి శారీ అంతా కూడా. బుటా చూడండి, థ్రెడ్ బుట్ట ఒకటి, జరీ బుట్ట ఒకటి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్. బుట్టాలు కూడా మీనా వర్క్ తోటి చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియోలో మనం దాదాపు ఒక 6-7 ఐటమ్స్ చెప్పామండి. స్టాక్ క్లియరెన్స్ సందర్భంగా 30% ఆఫర్ ఇచ్చామండి మా కస్టమర్స్కి, వ్యూవర్స్కి అందరికి కూడా. ఇయర్ ఎండింగ్ కదండి మార్చి, అందువల్ల 30% ఆఫర్ తోటి కొన్ని స్టాక్ని క్లియర్ చేస్తున్నామండి. ఈ ఆఫర్ని మా సబ్స్క్రైబర్స్ అందరూ ఉపయోగపెట్టుకోండి. చాలా మంచి ఆఫర్ అండి. మంచి క్వాలిటీ శారీస్, బ్యూటిఫుల్ డిజైన్స్ మీకు చాలా తక్కువ ధరకే ఇస్తున్నామండి. కాబట్టి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. నమస్తే.